దగ్గు కఫాలు శ్లేష్మాలు రాకూడదన్నా, వెయిట్ పెరగకుండా ఉండాలన్నా, మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ రావాలంటే అలాంటి హాని కలిగించే డ్రింక్స్ బదులు నేచర్ ఇచ్చిన చక్కటి తీయటి డ్రింక్ చెరుకు రసము. ప్రకృతి ప్రసాదించిన చెరుకు రసము ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుందన్నమాట. చాలా రుచి. అసలు చెరుకు రసం ఇష్టపడని వారంటే ఉంటారా చెప్పండి? ఫ్రెష్గా తీయించుకుంటే ఎంత బాగుంటుందో. అలాంటి చెరుకు రసం 100 గ్రాములు తీసుకుంటేనండి 39 క్యాలరీల శక్తి ఉంటుంది. మనం బయట ఎక్కడన్నా డిస్పోజబుల్ గ్లాస్ తాగితే 200 ml వస్తుందండి. అంటే ఒక కప్పు కాఫీ తాగితే మీకు ఎంత ఎనర్జీ వస్తుందో చెరుకు రసం తాగితే అంత ఎనర్జీ వస్తుంది. నేనేదో బరువు పెరిగిపోతానేమో అని అనుకుంటారా మీరు? వాళ్ళందరూ లావుండి, లావున్నా, కొవ్వున్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, మీరు బరువు తగ్గాలనుకున్నా ఇట్లాంటి వాళ్ళందరూ కూడా.